శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. ఈరోజు కార్తీక పురాణం 21వ అధ్యాయం, దాని గురించి చెప్పుకుందాం. ఈ అధ్యాయం ఏమిటయ్యా అంటే, నిన్న పురంజయుడు యుద్ధానికి వెళ్ళటం, ఆ యుద్ధంలోంచి భయపడటం, వాళ్ళతో హోరాహోరీగా యుద్ధం చేశారు. ఎవరితో చేశారు? కాంభోజరాజుతో యుద్ధం చేసి యువతలకు వచ్చేసాడు. ఆ ఏనుగులు గుర్రాలు అన్నీ విరిగిపోయి శత్రు సైన్యం అంతా హోరాహోరీగా హోరాహోరీగా యుద్ధం చేసుకున్నారు. అది ఆ యుద్ధంలో ఎవరు గెలిచారా ఎవరు ఓడారు అన్నది ఇవాళ చెప్పుకుందాం అనుకున్నాం కదండి. ఆ అధ్యాయం గురించి ఇప్పుడు చెప్పుకుంటున్నాం మనం. సాధారణమైన కొట్లాట కాదు. ఎట్లా కొట్టుకున్నారంటే, సాధారణంగా కొట్టి దుమ్మిగా మారి ఆ సమరము మహాయుద్ధంగా పరిగణించింది. చూసారండి, మహాయుద్ధం అంటే సామాన్య యుద్ధం కాదు. హోరాహోరీగా హోర గుర్రాలతోనూ ఏనుగులతోనూ తొక్కించుకోటాలు చేయటాలు, అలా యుద్ధం చేసి అస్త్రశస్త్రాలతో పదునైన బాణాలతోనూ వాడిగా వేడిగా ఇనప రాడ్లతో తాడికర్రలతోనూ, మామూలుగా మన ఇంటి సరిహద్దుల్లో మనకి గొడవ వస్తేనే కర్రలు కత్తులు కటార్లు తీసుకెడతాం మనం. అట్లాంటి రాజులు ఇంది సామాన్యమా? అందులో ఈ రాజ్యం మించి ఆ రాజ్యం మీదకు యుద్ధం వెళ్ళేసరికి సామాన్యంగా ఉంటుందా? ఆ శంకర సమయంలో కాంభోజరాజు 300 బాణాలని ప్రయోగించాడు పురంజయుడి మీదకి. 1, 2 బాణాలు కాదండి, 300 బాణాలు. పురంజయ గొడుగుని, జెండాన్ని, రథాన్ని కూడా కూలగొట్టేశాడు. అనంతరము ఇంకొక 5 బాణాలని గుర్రాల మీదకి వేసేశాడు, కూల్చాడు. ఆ బాణాలన్నీ పురంజయుడిని గాయపరిచాయి. ఎప్పుడైతే గాయపరిచారో అప్పుడు పురంజయుడికి విపరీతమైన కోపం వచ్చింది. ఛ, ఏమిటి, నేను ఇంత బలస్తుణ్ణి, చదువుకున్నవాణ్ణి, డబ్బుంది, అన్నీ ఉన్నావు, నన్నే నువ్వు కొడతావా అన్న అహంకారం వచ్చేసి పదునైన బాణాలతో కాంబోజరాజు మీద యుద్ధం వేశాడు. ఆ బాణాలకి కాంబోజరాజు కవచాన్ని మీదకి పీల్చి గుండెలో దిగబడిపోయినాయి. కవచం వేసుకుంటారు కదండి యుద్ధం చేసుకునేటప్పుడు, ఆ కవచాన్ని కూడా చీల్చుకుని ఆ గుండె గుచ్చుకుని రక్తం ధారాపాతలైపోతుంది. పాతుండగా తన పక్షంలో తన వక్షస్థలంలో గుచ్చుకుందనమాట. ఆ వక్షస్థలంలో గుచ్చుకున్న బాణాన్ని తీసి, పురంజయ, నేను ఒకరి సొమ్ముకు ఆశపడేవాడిని కాదు, నీలాగా దుర్మార్గం పనులు నేను చెయ్యను, నువ్వు అటువంటి బుద్ధులున్నాయి కాబట్టే నీ బుద్ధుల కోసమే నేను నీ మీద యుద్ధానికి వచ్చాను, కనుక నీ బాణాలు నాకు అక్కర్లేదు, నీ బాణాలు నువ్వు తీసుకోమని. ఆయనకి ఎప్పుడైతే పురంజయుడు వేసిన బాణాలన్నీ, ఆ గుచ్చుకున్న బాణాలన్నీ తీసి మళ్ళీ పురంజయుడి మీదకి వేసేసరికి ఆ పురంజయుడు సారథులు ఉంటారు కదండి, అసిస్టెంట్లు, వాళ్ళందరికీ తగిలి వాళ్ళందరూ చచ్చిపోయారు పాపం.
పంపిన బాణాలు నీకే తిప్పి పంపుతున్నాను చూసుకో అని చెప్పి సంధించేసరికి ఆ బాణాలన్నీ కూడా పురంజయుడి సారథుల్ని చంపివేశారు. ఎప్పుడైతే చంపేసిందో ధనస్సులు ముక్క ముక్కలైపోయింది. ధనస్సు ముక్కలు ముక్కలు పురంజయుని మరింత గాయపరిచాయి. ఈ బాణాలు వాళ్ళ సారథులనే చంపడం కాకుండా పురంజయుడికి కూడా తగిలి పురంజయుడి ఒళ్ళంతా కూడా గాయాలైపోయినాయి. అంతటి మండిపడిన అయోధ్యాపతి 21 బాణాలు, 21 రెక్కలున్న బాణాల్ని మళ్ళీ ఈ కాంబోజరాజు మీదకి వేసేశాడు. ఆకర్ణాంతము లాగి, ఆకర్ణాంతం అంటే ఇంత వచ్చి లాగి ఈ చెవు, కర్ణము అంటే చెవు, చెవు దాకా లాగి విల్లు పట్టి గట్టిగా వేసేశాడు. వేసేసరికి దూసుకుపోవడంతో కాంబోజరాజు మూర్చొచ్చి పడిపోయాడు. ఎప్పుడైతే తగిలిందో తగలరాని చోట తగిలేసరికి కాంబోజరాజు మూర్చొచ్చి పడిపోయాడు. భయంకరమైన ఏనుగు తొండాలన్నీ తెగిపోయినాయి, గుర్రాలన్నీ చచ్చిపోయినాయి, మనుషుల కాళ్ళు తొడలు, సైన్యాలు ఉంటారు కదండి రాజు వెనకాల, ఆ సైన్యాల కాళ్ళు తొడలు అన్నీ కూడా తెగి ఎక్కడెక్కడ ఎక్కడెక్కడ పడిపోయి రక్తం ధారాపాతగా ఒక ఏరులాగా పారిపోతుంది. ఆ ఏరులాగా పారైపోయేసరికి అండి పురంజయుడికి అందులో సహనం ఇదైపోయింది, ఓపిక చచ్చిపోయింది, భయం వేసిపోయింది, వణికిపోతున్నాడు, ఏం చేయాలో తెలీదు. ఆ చచ్చిపోయిన తన గుర్రాలు ఏనుగులు అవన్నీ తన సైన్యాలు చచ్చిపోయారు, గుర్రాలు ఏనుగులు చాలా భాగం ఇదైపోయినాయి, తనకి దెబ్బలు తగిలినాయి. అమ్మో ఇంకా నేను ఇక్కడే ఉంటే నన్ను కూడా ఇదైపోతానేమో, ఏం చేయాలరా భగవంతుడా అనుకుంటూ గడగడా గడగడా వణికిపోయి వెంటనే పారిపోయేశాడు, తన రాజ్యానికి పారిపోయాడు. ఎప్పుడైతే పారిపోయాడు అంతఃపురం ఆనాటి శత్రువుల విజయానికి కారణమైంది. చూసారండి, ఇప్పుడు పిరికివాడు అవతల కొంచెం ఇదిగా ఉంటే ఇంకా మీదకెడతాం మనం, ఇంకా మీదకెడతాం. అవతల వాడు గట్టిగా ఉన్నాడు అనుకోండి, మనం కొంచెం వెనక్కి వస్తాం. కానీ ఈ పురంజయుడి భయంతో ఉడికిపోయేసరికి కాంబోజరాజుకి ఇంకా కొంచెం బలం వచ్చినట్టు అనిపించింది వాళ్ళ సైన్యానికి. ఆ దుఃఖిస్తున్న పురంజయుడిని చూసి అప్పుడు ఏమన్నాడు, ఇంటికి వెళ్ళిపోయాడు ఈ పురంజయుడు. వెళ్ళిపోయి ఏడుస్తూ కూర్చున్నాడు. ఏమిటి నాకు ఇంత బలగం ఉంది, అంగబలం ఉంది, అర్ధబలం ఉంది, అన్నీ ఉన్నా కూడా నా కర్మిటా పట్టింది, ఒక రాజు చేతిలో నేను ఓడిపోవటమా, ఏమిటి పరిస్థితి అని ఆలోచిస్తూ ఏడుస్తూ కూర్చునేసరికి వాళ్ళ ఇంటి పురోహితుడు సుశీలుడు అనే పురోహితుడు వచ్చి, ఏమయ్యా పురంజయ, ఏమిటయ్యా ఏడుస్తావు, ఛీ ఊరుకో, అలా ఎడవకూడదు, నువ్వు దైవాన్ని నమ్ము. మనం ఎప్పుడైనా సరే దైవాన్ని నమ్మితే మనకి దైవం అనుగ్రహిస్తుంది. దైవాన్ని నువ్వు ఇక్కడి నుంచి, ఇవాళ కార్తీక పౌర్ణమి, కృత్తికా నక్షత్రంతో వచ్చిన పౌర్ణమి ఇది, నువ్వు వెళ్ళు వెంటనే, ఇది కార్తీక మాసం, నువ్వు చేయవలసింది విధులన్నీ అట్టాగే ఉండిపోయినాయి, నువ్వు దేవుణ్ణి మర్చిపోయావు, నీకున్న అహంకారంతో దేవుణ్ణి మర్చిపోయావు, చిన్న పెద్ద లేకుండా మాట్లాడావు, అందుకనే నీకు ఈ గతి పట్టింది. కనుక ఇక నుంచైనా నీ ప్రవర్తన మార్చుకో, మార్చుకుని ఇక్కడి నుంచి దైవాన్ని ప్రార్థన చెయ్యి, ప్రార్థన చేసి దేవుణ్ణి అర్చించు. కమలాక్షునర్చించు కరములు కరములు శ్రీనాథు వర్ణించు జింహ జింహ సురరక్షకుని చూడ చూట్కలు చూట్కలు శేషసాయికి మోక్కు శిరము శిరము.
విష్ణునా కర్ణించు వీనులు వీనులు మధువైరిదవినిన మనము మనము భగవంతుల్ని గొలువు పదములు పదములు పురుషోత్తముని మీద బుద్ధి బుద్ధి దేవదేవుని చింతించు దినము దినము చక్రహస్తుని పటికించు చదువు చదువు కుంభిని దడుగు చెప్పెడి గురువు గురువు. చూసారండి, కమలాక్షునర్చించు కరములు కరములు శ్రీనాథు వర్ణించు జింహ జింహ. ఏమయ్యా కరములు, ఈ చేతులతో ఆ భగవంతుని పూజించవయ్యా, ఈ నోటితో దేవుడి పదాలు పలకవయ్యా, నువ్వేమీ చేయకపోబట్టే నీకు ఇట్లా వచ్చింది అని చెప్పి ఆ సుశీలుడనే బ్రాహ్మడు ఆయనకి చెప్పేసరికి అనుకు బంగారం వంటి కొడుకు పుడతాడు. నువ్వు విష్ణువుని పూజించినంత మాత్రంలో నీ పూజలు ఎక్కడికి పోవు, నీకు బంగారం వల్లే కొడుకు పుడతాడు, నువ్వు యుద్ధంలో జయిస్తావు, నువ్వు అన్నింటికీ నీకు శుభం కలుగుతుంది, కనుక నేను చెప్పింది నువ్వు విను, నువ్వు చేసుకో అని చెప్పాడు. ఈ కాలంలో పూచే పూలు తెచ్చుకో, ఈ కాలంలో దొరికే పదార్థాలు తెచ్చుకో, హరినామస్మరణ చెయ్యి, హరిని పూజించు, అప్పుడే నీకు. ఏమండి, మనిషిని నమ్మితే మోసం, భగవంతుడిని నమ్మితే ఏ మోసం లేదు. మన కడుపులో ఏదన్నా బాధ ఉందనుకోండి, అమ్మవారి ముందు చెప్పుకో, అయ్యవారి ముందు చెప్పుకో. ఇంకో మనిషికి చెప్పామనుకోండి, మనం చెప్పింది ఒకటి, వెళ్ళే వార్త ఒకటి ఊరి మీదకి. కనుక మనిషిని నమ్మకూడదు, భగవంతుడిని నమ్మండి, న్యాయంగా ధర్మంగా నడవండి, అదే మనకు జయం వస్తుంది. అలా నువ్వు చెయ్యి, నీకు జయం పలుకుతుంది అని చెప్పాడు. అందులో ఈ కార్తీక మాసంలో ఈ కార్తీక వ్రతం చేయటం వల్ల ఆ విష్ణుమూర్తి ఏం చేస్తాడు చూసా, నీకు అండగా సుదర్శన చక్రాన్ని నీకు తోడుగా పంపిస్తాడు. అంతటి మహానుభావుడు విష్ణు. ఎవరన్నా బాధలో ఉండి గోవిందా నారాయణ అని పిలవంగానే నేనున్నాను అని మనకి కొండంత అండగా నిలబడే భగవంతుడు ఉన్నాడయ్యా, నీకెందుకు ఈ బాధ, నువ్వు చింతించవద్దు, నేను చెప్పిన పనులన్నీ నువ్వు సజావుగా సక్రమంగా చేస్తే నీకు విజయం తప్పకుండా చేకూరుతుంది అని ఆయన చెప్పాడు. నీ శరీర బలం లేకపోవటమే కాదు సుమా, మితిమీరిన అధర్మం వల్ల నీవు బలం లేక కాదు, నీకు అంగబలం అర్ధబలం అన్నీ ఉన్నా నీ దగ్గర సరైన బుద్ధి లేక, అంటే నువ్వు సరైన అధర్మం నీలో నిండిపోయింది, ఆ అధర్మం వల్లే నువ్వు ఓడిపోయావు. ఇప్పటి నుంచి అయినా సరే నువ్వు ధర్మంగా నడిచి చక్కగా చేసుకున్నావు అనుకో, దైవబలం అధర్మం ఉంది, దైవబలం తగ్గింది, అన్నింటి వల్ల నువ్వు ఓడిపోయావు. కాబట్టి ఇక నుంచన్న ధర్మంగా నడిచి దైవబలాన్ని ఎక్కువ తెచ్చుకుని శ్రీహరిని సేవించు, కమలాలతో కలతమాని శుభ్రంగా చేసుకుంటే నీకు భగవంతుడు కొండంత అంటగా ఉంటాడు, ఆయురారోగ్యం సుఖ సంపత్తులు వస్తాయి. కనుక ఈ నాలుగింటిని చేసుకుని నా మాట నమ్ము అని చెప్పి ఈ సుశీలుడనే బ్రాహ్మడు ఆ పురంజయుడికి చెప్పి ఆయనకి పూజా కార్యక్రమాలు ఏర్పాటు చేశాడు. అధ్యాయ సమాప్త. స్వస్తి.